తాత. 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 తాత.
తాత పుట్టినరోజు రేయాన్షి.
Thank you అమ్మా.
చెప్పు.
Thank you అమ్మా.
హ్యాపీ బర్త్డే చెప్పు.
Thank you, thank you.
Happy birthday.
అవును నాన్న.
అందుకే నేను రెండు జడలు వేసుకున్నా అని చెప్పు.
ఎవరిదమ్మా హ్యాపీ బర్త్డే?
నా హ్యాపీ బర్త్డే.
తాతది.
తాతకి చెప్పమ్మా, హ్యాపీ బర్త్డే చెప్పు. ఇద్దరు కట్ చేస్తారు. అమ్మో, తాత నిద్ర లేపించావా?
లేపావా తాతని? అమ్మో చిట్టి తల్లి, హ్యాపీ బర్త్డే తాత అనుందా?
హ్యాపీ బర్త్డే తాత.
Thank you బంగారం.
Happy birthday uncle.
దా ఇక్కడే.
ఎక్కువైతే తాత.
Record. Reyanshi, happy birthday uncle అన్నావా?
నీకోసం ఇంకో కేక్.
అబ్బో, thank you అమ్మా, thank you అమ్మా.
నీ ఫేవరెట్.
ఫేవరెట్. దా కూర్చో, కట్ చేద్దాం దా.
సరేనా?
సరే, దా రా, కూర్చోరా. దా.
ఊరికే పాజులు పెట్టకండి.
దాన్ని చెయ్యి పెట్టకు.
సరే, నేను పెట్టను, పట్టుకో.
పెట్టకు.
సరే, పట్టుకో.
పెట్టకు.
కట్ చేయి.
ఏం చేయాలి నాన్న కేక్ దాంతో?
కట్టేయాలి.
ఎవరెవరు కట్ చేస్తారు? ఎవరెవరు? హ్యాపీ బర్త్డే ఎవరిదమ్మా?
అదే.
ఇంకా తాతదా? Happy birthday
to you. Happy birthday to you. Happy birthday to you.
తాత. Happy birthday.
తాత బర్త్డే అమ్మా.
ఐస్ క్రీమ్ అది.
ఎవరి బర్త్డే నాన్న? తాత.
తాత బర్త్డే.
ఇది కట్ చేయి.
అది కట్ చేయట్లేదు, గట్టిగా ఉంటుంది.
ఏ పర్లేదు, ఏదైనా కట్ చేయండి.
అది గట్టిగా ఉంటుంది.
No problem. దొరికిందే ఛాన్స్ చిట్టి తల్లి, తాతకు పెట్టాలి.
అది ఇది కట్, అందుకే నేను చెప్పింది, అది పట్టుకుంటుంది.
తాతకు పెట్టు.
చల్లగా ఉంటుంది.
ఓకే, ఇది ఇప్పుడు ఇది తాతకు పెడతావా?
ఇది కేక్.
అంటే రేయాన్షి టేస్ట్ చూసి పెడుతుంది తాతకి.
పాట పాడు.
Reyanshi, happy birthday to you.
ఎవరి పుట్టినరోజు?
నా పుట్టినరోజు.
ఇంకా ఎవరు పుట్టినరోజు? తాత పుట్టినరోజు కూడా.
తాతదమ్మా, నీది ఇంకా టైం ఉంది.
నెక్స్ట్ మంత్ నీది.
తాతకు పెట్టు.
ఇది పెట్టు తాతకి, తాతకు పెట్టు, తాతకు పెట్టు, తాతకు పెట్టు. ఓకే.
నెక్స్ట్ చిన్ను వెళ్ళాలి. ఎందుకొద్దు? బాబాకి కేక్.
నీ ఆగరా నువ్వు ఒకటి.
సింబా కూడా.
సింబ పెడతావా? రెడీగా ఉన్నాడు.
రేన్షి అమ్మకి.
బాగా తిను.
దొరికిన ఛాన్స్ ఎక్కడ వదులుతారు?
వాళ్ళే.
బాగుంది.
బాగా అంట.
బాగుంది.
ఏంటి నాకు?
Happy birthday uncle.
Thank you.
Reyanshi మా నాన్న.
Happy birthday.
ఇంకా నాన్న.
Happy birthday. మరి నేనేమనాలి?
Happy birthday.
Happy birthday అన్నాను, ఇంకేమనాలి? అంతేనా?
అంతే.
నీ హ్యాపీ పుట్టినరోజు అనాలా? ఏమనాలి?
నా పుట్టినరోజు.
నీ పుట్టినరోజు అలా అన్నానా? ఓకే ఓకే, సరే. హ్యాపీ బర్త్డే చెప్పాను తాతకి.